Praise the Lord. తత్వంలో స్వార్థం ఎక్కువైతే ఇంకేముంది, మనకు కావలసిన హంగులన్నీ సమకూర్చుకుంటాం. అదే స్వార్థం తక్కువగా ఉంటే ఒక సామాన్యుడిగా బ్రతకడానికి కూడా ఇష్టపడతాం. ఏమంటారు? అందుకే సమాజంలో అంటారు, స్వార్థపు దారి మారితే మానవత్వపు నడక వస్తుందంట. నిజమే, జీసస్ కూడా అన్నాడు హెబ్రీ ఏడు ఏడులో, తక్కువ వాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదించబడునన్న మాట కేవలము నిరాపేక్ష అయి ఉన్నదంట. నిజమే, ఉన్నతంగా ఉన్నవాడు తన యొక్క ఐశ్వర్యంలో గాని తన స్థానంలో గాని తక్కువ వానికి దాతృత్వం కల్పించినప్పుడు మరి లేనివాడు కూడా వారి చేత దీవించబడతాడు. అందుకే ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోకండి అన్న అట్టి యాగము దేవునికి ఇష్టము అని సెలవిచ్చడం జరిగింది. దేవుడు ఈ లోకంలో తన ద్వారా ఇతరులకు మేలు చేయడానికి ఉపకారము ధర్మం ఇష్టపడుతున్న మాటగా ఉన్నవాడు లేనివాడికి దాతృత్వం కల్పించడంలో మన ద్వారా ఇతరులు ఆశీర్వదించబడ్డానికి కేవలము తత్వంలో స్వార్థాన్ని ఎదిరించగలిగినప్పుడు నిస్వార్థంగా నిరాపేక్షగా ఇతరుల ఎడల ప్రేమను మనం చూపించడానికి ఆస్కారం అవుతుంది. ఏమంటారు?